హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి దండం పెట్టి చెప్తున్నా రహస్యంగా విను. నీ బంధం గురించి అమ్మ మూడు ముఖ్యమైన విషయాలు నిర్లక్ష్యం చేస్తే నీకు ఇబ్బందులు తప్పవమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక బాబాగారి యొక్క సందేశాన్ని విషయానికి వస్తే కనుక, తల్లి ఇప్పటికే నేను నీతో చాలాసార్లు చెప్పాను, నీ బంధం నిన్ను ఇబ్బంది పెడుతున్న విషయం నాకు బాగా తెలుసు. నీ బంధంలో గొప్ప మార్పు అనేది నువ్వు కోరుకుంటున్నావు. ఆ మార్పు గనక నీ జీవితంలో వస్తే నీ జీవితంలో నీకంటే ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు నువ్వు అనుభవించినా నీ బంధంలో నువ్వు కోరిన మార్పు గనక నువ్వు అతనిలో వచ్చింది అంటే నీకంటే అదృష్టవంతులు మరెవ్వరు కూడా ఉండరు అని చెప్పి అదే విషయం నీకు తెలుసు. కానీ ఆ బంధంలోనే మార్పు అనేది రావడం లేదు అని చెప్పి చాలా బాధపడిపోతున్నావు, చాలా ఇబ్బంది పడిపోతున్నావు, ఎన్నోసార్లు దాని గురించి తలుచుకొని ఏడుస్తున్నావు, చేయాల్సిందల్లా కూడా చేస్తూనే ఉన్నావు, గొడవలు పడుతున్నావు, ప్రేమగా చెప్పడానికి ప్రయత్నించావు, ఎన్నోసార్లు అలిగావు, కోపాన్ని చూపించావు. ఎన్ని చేసినా కూడా కొంత కూడా కనీసం ఆవగింజంత మార్పు కూడా రావటం లేదు. అన్నీ విన్నట్లుగానే ఉంటారు, కానీ చేసే సమయంలో అన్నీ తాను చేయాలనుకున్నవే చేస్తూ నిన్ను తరచూ ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఇదే నీ జీవితంలో ఒక పెద్ద సమస్యగా మారిపోయింది. తల్లి అన్నీ నాకు తెలుసు, ఒక్కొక్కసారి నా మీద కూడా నీకు కోపం వస్తుంది కదా తల్లి. బాబా ఎప్పటికప్పుడు ఓర్పును పడుతూ ఉన్నాను, ఎప్పటికప్పుడు ఈ కష్టం రేపు ఉండదులే అని చెప్పి ఎదురు చూస్తున్నాను. అయినా కూడా నా జీవితం ఇప్పటి వరకు సగం కూడా గడిచిపోయింది. ఇక ఎప్పుడు బాబా నా జీవితంలో నేను సంతోషంగా ఉండేది? నేను ఎంతో ఓర్పుగా ఉంటున్నాను, కానీ నా ఓర్పుకి ఫలితమే లేకుండా పోతుంది కదా బాబా. మరి ఏం చేయాలి బాబా? ఈ కష్టాలు ఎలా బాబా దూరం అయ్యేది అని చెప్పి నన్ను అడుగుతూ ఉన్నావు. అయితే దానికి సమాధానం నేను ఖచ్చితంగా నీ ఓర్పుకి ఫలితం అనేది వస్తుంది తల్లి. అంతేకాకుండా నీ కష్టానికి ప్రతిఫలం కూడా వస్తుంది. నువ్వు దాని గురించి కంగారు పడవలసిన అవసరమే లేదు. నువ్వు చేయాల్సిందేంటో నేను పూర్తిగా ఒక మూడు విషయాల రూపంలో చెప్తాను.
ఆ మూడు విషయాలు గనక నీకు జీవితంలో అలవాటు చేసుకుంటే తల్లి, నువ్వు జాగ్రత్తగా విను. ఇప్పుడు పడుతున్న కష్టం ఏదైతే ఉందో ఆ కష్టాన్ని నుంచి పూర్తిగా దూరం అయిపోతుంది. ఇక రెండవది, నువ్వు కావాలి అనుకుంటున్న కోరిక ఏదైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా నీ జీవితంలో చక్కగా నెరవేరిపోతాయి. ఇక మూడవది, నలుగురిలో నీకంటూ ఒక ప్రత్యేకమైన మంచి గుర్తింపు, మంచి స్థానం అనేది నీకు ఎదుర ఏర్పడుతుంది. అయితే నేను చెప్పే ప్రతి మాట జాగ్రత్తగా విని వాటిని పాటించినట్లయితేనే నీవి నీ జీవితంలో జరిగే అవకాశం ఉంది తల్లి. ఒకవేళ నువ్వు పాటించకపోతే ఇప్పుడు పడుతున్న ఇబ్బందులే నీకు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది తల్లి. అసలు ఏంటో ఈ చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా విను. ఒక పెద్ద అడవి ఉంది. అడవిలో ఎన్నో రకాల జంతువులు ఉంటాయి. ఆ జంతువులన్నిటిలో ఒకరోజు జింక తను అంటే వాటిని కావలసిన ఆహారాన్ని వెతుక్కోవడం కోసం వెళ్ళి తిరిగి తిరిగి అలసిపోయి ఆ జింకకు చాలా దాహం వేసింది. దాహం వేసినప్పుడు జంతువుకైనా కానీ మనిషికైనా కానీ నీరు అవసరం కదా తల్లి. అదే నీరు కోసం అది వెతుకులాట మొదలుపెట్టింది. అటు ఇటు తిరిగింది. దానికి దగ్గరలో ఎక్కడ కూడా నీరు ఉన్న ప్రదేశం కనిపించలేదు. కానీ తనకి చాలా దాహంగా ఉంది. ఇక ఏం చేయాలో అర్థం కాక నీరసం వచ్చి ఒక పక్కనే నిల్చుండిపోయింది. అలా నిలుచున్నప్పుడు పక్కన దానికి నీళ్ళ శబ్దం అనేది వినిపించింది. అంటే ఒక నది ప్రవాహం పారుతున్నట్లుగా ఒక సెలయేరు నీటి అలజడి అనేది దానికి వినిపించింది అనమాట. అలా వినిపించిన తర్వాత ఆ శబ్దం ఎటువైపు నుంచి వస్తుందా అని చెప్పి అనుసరించి శబ్దం వినికిడి వైపుగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టింది. అలా నడుచుకుంటూ వెళ్ళింది. దాని కోరికకు తగ్గట్టుగా దానికి ఒక పెద్ద నది కనిపించింది. ఆ నదిలో అడవి మధ్యలో ఒక నది కనిపించడం వలన తన యొక్క దాహాన్ని తీర్చుకోవడం కోసం నదిలోకి దిగింది. నదిలోకి దిగి ఆ నదిలో తన యొక్క నోటిని ముంచే ముందర దాని పక్కన ఆ నదిలో ఆ యొక్క అంటే ఒక అద్దంలో మనం చూసుకుంటే మన మొహం ఎలా కనిపిస్తుందో అలాగే నదిలో చూసుకుంటుంటే దానికి పులి మొహం అనేది కనిపించింది. ఒక్కసారిగా దానికి గుండె జల్లుమందనమాట. వెనక్కి తిరిగి చూసింది. అంటే తన యొక్క కుడి చేతి వైపు తిరిగి చూసింది. కుడి వైపు తిరిగి అక్కడ ఒక పెద్ద పులి దానికి కనిపించింది. ఇక ఆ పులిని చూసేసరికి దానికి గుండె జల్లుమన్నదన్నమాట. ఇక తర్వాత అది ఎడం వైపు తిరిగి తప్పించుకుందామని చెప్పి ఆలోచన చేసింది. అలా ఎడం వైపుకు తిరగగానే ఒక వేటగాడు బాణాన్ని దానికి గురిపెట్టి బాణం వేయడానికి సిద్ధంగా ఉన్నాడనమాట. ఆ వేటగాడిని చూసేసరికి దానికి ఇంకా ఎక్కువ భయం అనేది మనసులో కలిగిందనమాట. ఇక కుడివైపుకు తిరిగితే పులి తినేస్తుంది, ఎడం వైపుకు తిరిగితే వేటగాడు చంపేస్తాడు. పోనీ ముందుకు వెళ్దాము అని చెప్పి చూస్తే అప్పుడే ఆ యొక్క నీటిలో ఒక పెద్ద అగ్ని, అంటే అడవిని అటు సైడు ఎవరో తగలబెట్టేస్తూ ఉంటారనమాట. ఆ యొక్క అడవి తగలబడుతూ ఆ యొక్క పెద్ద పెద్ద మంటలు అనేటివి నీటి మీదకి కూడా వచ్చి పడుతున్నాయి. అంటే ముందుగా ఈదుకుంటూ వెళ్దామంటే ఒక పక్క ముందు అడవి అనేది తగలబడిపోతుంది. వెనకడికి వీనే ఉంటావు ఈ సామెత తల్లి, నువ్వు ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి అనే మాట. అయితే ఇప్పుడు దాని పరిస్థితి అంతకంటే దారుణంగా తయారైంది. ఇటు అటుపక్కకి వెళ్ళలేదు, ఇటు పక్కకి వెళ్ళలేదు, ముందుకు వెళ్ళలేదు. సరే ఏదైతే అదైంది, నేను మంచినీళ్ళు తాగడం కోసం మాత్రమే ఇక్కడికి వచ్చాను. పైన అంతా కూడా భగవంతుడి దయ. నేను ఇప్పుడైతే నా దాహాన్ని తీర్చుకుంటాను అని చెప్పి తల వంచుకొని తన ముందు నీటిని తాగడం అయితే మొదలుపెట్టింది. అలా తల వంచిన మరుక్షణం వేటగాడు తన బాణాన్ని గురిపెట్టాడు. ఆ బాణం సరాసరిగా వెళ్ళి పులికి గుచ్చుకొని పులి అక్కడికక్కడే చనిపోతుందన్నమాట. ఇక వేటగాడు బాణం వేశాడు కదా, ఇటు పక్కన వేటగాడు ఆ యొక్క పులి కోసం ముందుకు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ యొక్క అగ్ని, అంటే అగ్ని ఎగిసి ఎగిసి పడుతుంది కదా, ఆ అగ్ని ఆ యొక్క వేటగాడి కళ్ళలో పడి తనకి కళ్ళు అనేటివి పూర్తిగా పోయి తనకి కింద పడి నా కళ్ళు నా కళ్ళు అని చెప్పి ఏడ్చుకుంటూ ఉన్నాడు. అంతలోనే పెద్ద పెద్ద ఉరుములు మెరుపులతో వర్షం మొదలయ్యి ఎదురు మంటలు కూడా ఆరిపోయాయన్నమాట. అంటే తనకి మూడు వైపులా ముంచి ఉన్న ముప్పు నుంచి దేవుడు చాలా ఈజీగా తనని కాపాడాడు. కానీ అక్కడ ఆ యొక్క ఆ జింక కంగారు పడకుండా, అంటే అయ్యో నాకు ప్రాణాపాయం ఉంది, నేను ఎలాగైనా పరిగెత్తాలి అనుకుంటే గనక ఆ సమయంలో ఇటు పులి వెనక పడేది, అటు వేటగాడు వెనక పడేవాడు, లేదా ముందుకు వెళ్తే తన మధ్యలో పడి చనిపోయేది. కానీ ఈ మూడు చేయకుండా ఏది జరిగితే అది జరుగుతుంది అని చెప్పి ప్రశాంతంగా తన పని తాను చేసుకోవడం వలన భగవంతుడు తనకి గొప్ప మార్గాన్ని ఏర్పాటు చేశాడు. తల్లి, అదే విధానంగా ఆ జింక ఉన్న పరిస్థితులలో అయితే నువ్వైతే లేవు కదా తల్లి, కనుక నేను చెప్తున్నాను, ముందు చూస్తే నుయ్యి, వెనుక చూస్తే గొయ్యి లాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన మూడు విషయాలు ఏంటి అంటే కనుక, ఒకటవది, నువ్వు ఏ పని చెయ్యాలి అనుకుంటున్నావో ఆ పనిని చేసేటప్పుడు మొదట ఎటువంటి కోపం నీ మనసులో ఉంచుకోవద్దు, ఎటువంటి ఆవేశం నీ మనసులో ఉంచుకోవద్దు. కేవలం నిదానంగా ప్రశాంతంగా ఉంటూ నీ యొక్క మనసుని నిలకడగా ఉంచుకుంటూ ఆనందంగా ఇష్టతతో నువ్వు చేసే పనిని నువ్వు చేసుకుంటూ వెళ్తే గనక ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ఆ పని సక్సెస్ఫుల్గా నెరవేరుతుంది. కనుక నీకంటూ ఒక ప్రత్యేకత ఉన్నప్పుడు ఆ ప్రత్యేకతలో నువ్వు గుర్తింపు తెచ్చుకునే ప్రయత్నం చేయకుండా మాత్రం ఎప్పటికీ మానుకోవద్దు. ఇక రెండవది, నీ బంధం నిన్ను కష్టపెడుతుంది అని చెప్పి నీకు అనిపించినప్పుడు ప్రేమగా అతనితో ఉండే ప్రయత్నం చేయి తల్లి. ఎందుకంటే ఈ యొక్క ప్రపంచంలో ప్రేమను మించిన ఆయుధం మరొకటి లేదు తల్లి. కనుక మొదటి మాట నేను చెప్పింది ఏంటి అంటే కనుక అందులో నీకంటూ ఒకటి గుర్తింపు ఏర్పడుతుంది. ఇక రెండవ మాట, ఈ బంధం విషయంలో ప్రేమగా ఉండాలి అని చెప్పి ఈ మాట వల్ల నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఎంత పెద్ద కోపిష్టి వ్యక్తినైనా కానీ, ఎంత బలహీన పరుడినైనా కానీ, ఎంత చేతగాని వాడినైనా కానీ కేవలం ప్రేమ అనేది మారుస్తుంది. అది కొంచెం సమయం పట్టవచ్చు కానీ ఖచ్చితంగా ఆ ప్రేమ నువ్వు ఎంత ఇవ్వగలుగుతావో అంత ఇవ్వగలిగితే నీ సమస్యలన్నీ కూడా దూరం అవుతాయమ్మని చెప్పి నేను నీకు హామీ ఇస్తున్నాను. ఇక నీ యొక్క కష్టంలోనైనా, ముఖ్యంగా కోపంలోనైనా, బాధలోనైనా కానీ ప్రేమని మాత్రం వదలొద్దు అని చెప్పి నేను నీకు ఇప్పుడు హెచ్చరించి చెప్తున్నాను. ఇక మూడవది ఏంటి అంటే గనక తల్లి, నీ ప్రపంచంలోకి అంటే ఈ భూమి మీదకి అందరూ ఎలా వచ్చారో నువ్వు కూడా అలాగే వచ్చావు. కనుక ఈ భూమి మీద అద్దెకి వచ్చినట్టుగానే ఎవరి ప్రాణమైనా కానీ ఏదో ఒకటి వచ్చి పోవాల్సిందే. కనుక తెలుసుకోవాల్సింది ఏంటి అంటే గనక ఏది శాశ్వతం కాదు కాబట్టి దేని మీద కూడా అత్యాశ అనేది పెంచుకోకూడదు. ఇక ముఖ్యంగా ఏది జరిగినా కూడా మన మధ్య మంచికే అని సంకల్పం మనసులో ఉంచుకొని చేయాలి అనుకున్న పనిని సక్రమంగా చేసుకుంటూ, కోపాన్ని తగ్గించుకుంటూ, ఆవేశాన్ని తగ్గించుకొని, ఆలోచన జ్ఞానం అనేది పెంచుకుంటూ కనుక వెళ్ళి నలుగురితో మంచిగా ఉండే ప్రయత్నం చేసి నలుగురిని సంపాదించుకోగలిగితే తప్పకుండా నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో అందులో నీకు గొప్ప విజయం అనేది దొరుకుతుంది అని గుర్తుంచుకో తల్లి. ఈ మూడు ముఖ్యమైన విషయాలు గనక నువ్వు జీవితంలో అలవాటు చేసుకుంటే నీ యొక్క ముఖ్యమైన సంకల్పాన్ని నీ బంధం మారుతుంది అని ఈ సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం అనేది తప్పకుండా నెరవేరుతుంది. నీ బంధంలో ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. నా మీద నమ్మకాన్ని ఉంచు తల్లి. ఆ నమ్మకమే నిన్ను గొప్ప స్థాయిలో ఉంచింది ఉంచుతుంది అని చెప్పి గుర్తుంచుకో. ఎందుకంటే ఈ తండ్రి అయిన బాబా నీతో ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా ఉంటాడు. నీ బంధం నీతోనే ఉండేలా చూస్తారు. నువ్వు ఆనందంగా ఉండాలని ఎప్పుడు కూడా అనుకుంటావు.
చెయ్యాలి అనుకున్న పనిని సక్రమంగా చేసుకుంటూ కోపాన్ని తగ్గించుకుంటూ తప్పకుండా నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో అందులో నీకు ఒక గొప్ప విజయం అనేది దొరుకుతుంది అని గుర్తుపెట్టుకో. మళ్ళీ ఈ మూడు ముఖ్యమైన విషయాలు గనక నువ్వు జీవితంలో అలవాటు చేసుకుంటే నీ యొక్క ముఖ్యమైన సంకల్పం నీ బంధం మారుతుంది అని ఈ సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం అనేది తప్పకుండా నెరవేరుతుంది. నీ బంధంలో ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. నా మీద నమ్మకాన్ని ఉంచు తల్లి. ఆ నమ్మకమే నిన్ను ఒక గొప్ప స్థాయిలో ఉంచుతుంది ఉంచుతుంది అని చెప్పి గుర్తుంచుకో. ఎందుకంటే ఈ తండ్రి అయిన బాబా నీతో ఎల్లప్పుడూ కూడా ఉంటాడు. నీ బంధం నీతోనే ఉండేలా చూస్తాడు. నువ్వు ఆనందంగా ఉండేలా చూస్తాడు. నన్ను నమ్ము తల్లి, అంతా శుభమే జరుగుతుందమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు అయితే చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతో ఆంతర్యం ఉంది. ఎందుకంటే బాబాగారు ఈ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకి పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారిగా Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కింద రెడ్ కలర్లో కానీ బ్లాక్ కలర్లో కానీ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెట్ బెల్లుని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు కూడా బాబా సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీ పైన ఉండాలని అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్.